ఆయన నెల్లూరు వాసి కానీ మొగల్తూరులో సెటిల్ అయ్యి అక్కడ ఎక్సైజ్ స్టేట్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్గా రిటైర్ అయ్యారు ఆయన అండ్ ఆయన మహా నీకు ఎవరు పోలికలేనా ఎవరు బుద్ధి అని రావచ్చు కానీ ఆయన బుద్ధులు మాత్రం రాకూడదరా అనేవాళ్ళు ఎందుకంటే ఆయన రసికుడు ఇద్దరు ఇంట్లో ఉండేవాళ్ళు నాకు ఇద్దరు అమ్మమ్మారు వీళ్ళిద్దరి మీద అలిగితే మూడో వ్యక్తి పాపం ఎవరో ఒక అన్నీ కోల్పోయిన ఒక వ్యక్తి అని రూపం జాలి కోలేదు ఆవిడ అతి దగ్గర అయ్యారు ఆయన అలా మూడు మనకు తెలిసి నాలుగైతే ఉన్నాయేమో మనకు తెలియదు అందుకని నువ్వు ఈ ఫిలిం ఇండస్ట్రీకి వెళ్తున్నావు అవకాశాలు ఎక్కువ ఉంటాయి జాగ్రత్త ఆయన మాత్రం ఆదర్శంగా తీసుకోవద్దు అన్నారు నేను తీసుకోలేదమ్మా చిరంజీవి గారి తాతగారి గురించి తెలుసుకోవడం మాత్రమే కాదు ఆయన చాలా దాన ధర్మాలు చేస్తారు మంచి బుద్ధి వచ్చింది అది ఒక్కడి కొంచెం అంది పుచ్చుకున్నాను ఓకే అయితే ఇప్పుడు రామ్ చరణ్ గారి తాతగారిని ఒకసారి చూద్దాము రామ్ చరణ్ గారి తాతగారు అంటే చిరంజీవి గారి తండ్రి గారు ఫోటో ప్లీజ్